మరియు డిపో మేనేజర్ సార్కి మరియు నా నమస్కారాలు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఆశీర్వదించారు.
సర్పనమ్మ మేడం గారికి, అందరికీ కూడా పేరు పేరు తరఫున.
సంవత్సరాల పాటు అంటే దాదాపు ఒక ముప్పై ఐదు సంవత్సరాలు గాంధీ గారు వచ్చేదాకా కూడా పోరాటాలు చేసిన వాడు ఎలా. ఎప్పుడైతే గాంధీ గారు భారతదేశంలో ప్రజల్ని ఉద్యమాల్లో ఇన్వాల్వ్ చేశాడో, సహాయ నిరాకరణ ఉద్యమం కానీ, ఉప్పు సత్యాగ్రహం కానీ, క్విట్ ఇండియా ఉద్యమం మనం చూసాం. మనం మన గౌరవ ఎమ్మెల్యే గారు నాన్నగారు కీర్తిశేషులు మండలి వెంకటేశ్వరరావు గారు నైన్టీన్ ఫార్టీ త్రీలో క్విట్ ఇండియా ఉద్యమం మూవ్మెంట్ గాంధీ గారి ఆగస్టు ఎనిమిది అనౌన్స్ చేస్తే ఆయన తొమ్మిదో తారీఖు విద్యార్థిగా ఉండి మూవ్మెంట్ లో పాల్గొని స్వతంత్రోద్యమంలో కూడా పాల్గొన్నాడు ఆయన. సో అందుకు ఆ స్వతంత్రోద్యమం నుంచి అంటే బ్రిటిష్ వాడు కబంధ హస్తాల నుంచి ఈ దేశానికి స్వతంత్రం తెచ్చుకుని పోరాడి ప్రజలందరూ ఏమయ్యారు. గాంధీ మహాత్ములు, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, దాదాబాయి నౌరోజీ, బాలగంగాధర్ తిలక్ లాంటి చాలా మంది మనందరం చూస్తే పొట్టి శ్రీరాములు మనం ఇంత ఫ్రీగా ఇంత హాయిగా ఇక్కడ కూర్చున్నాం. అంత పవిత్రమైన రోజు కాబట్టి కూటమి ప్రభుత్వం ఈ రోజున ముఖ్యంగా మహిళలకి ఈ రాష్ట్రంలో నాలుగు కోట్ల ముప్పై లక్షల ఓట్లుంటే రెండు కోట్ల దాదాపు నలభై లక్షల ఓట్లు ఇవే ఉన్నాయి. అందులో డ్వాక్రా కోటి ఓట్లు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. తెలుసా మీకు? సెర్ప్ కానీ మెప్మా కానీ.
బలోపేతం అవ్వాలని చెప్పి ఉద్దేశంతో ఈ రోజున ఈ ఉచిత బస్సు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. గవర్నమెంట్ పథకం అయితే అమలు చేయలేదు చేసింది, కానీ వాళ్ళ బాధ్యతగా మన వంతు బాధ్యతగా మనకి ఇచ్చిన.
పాత్రికేయులకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు భారతదేశ స్వాతంత్ర దినోత్సవ సందర్భంలో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానాల్లో ఒక వాగ్దానమైన ఈ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఈరోజు ప్రారంభించడం చాలా ఆనందదాయకంగా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఏడాది అయింది, ఇంకా మాకు బస్సు సౌకర్యం కలగట్లేదు ఏంటని చెప్పి ప్రశ్నించిన వారు ఉన్నారు. అయితే దీనికి సమస్య ఏమైందంటే బస్సుల్ని ఏర్పాటు చేసుకోవటం ఒక ఎత్తు అయితే, ఉన్న బస్సులన్నీ కూడా మరామతులు చేసుకుని వాటిని సరైన కండిషన్లో ఉంచే విధంగా చేయటం, తర్వాత రేపటి నుంచి కూడా పెరిగే బస్సు రద్దీని అనుసరించి బస్ స్టాండ్కి వచ్చిన వాళ్ళకి ఇక్కడ బెంచీలు కానివ్వండి, కుర్చీలు కానీ ఏర్పాటు చేసే కార్యక్రమం చేయటం కానీ, మరుగుదొడ్లన్నీ కూడా శుభ్రంగా ఉంచే విధంగా చేయటం కానివ్వండి, ఇంత చాలా పెద్ద పని ఈ ఏడాది కాలంగా చేసి ఎక్కడైతే రిపేర్లు ఉన్నాయో బస్సులో, ఆ రిపేర్లు ఉన్న బస్సులన్నీ కూడా మనం రిపేర్ చేయించి వాటిని కూడా ఒక కండిషన్లో తీసుకురావడానికి ఈ జాప్యం జరిగిందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఏదైనా ఇవాళ ఈ సూపర్ సిక్స్ హామీల్లో ప్రధానమైన హామీని ఈ రోజున నెరవేర్చినందుకు ఇవాళ కూటమి ప్రభుత్వానికి మనందరం కూడా కలిసి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి ఐదు గంటలకు మనం బస్సులను ప్రారంభించాలి, కానీ ఒక అరగంట ముందే నేను రావడం జరిగింది. మీరు అందరూ వచ్చి కూర్చున్నారు. అరగంట ముందు నేను ఎందుకు వచ్చానంటే మేము మాట్లాడటం ప్రధానం కాదు, మీరు మాట్లాడటం ప్రధానం. ఏదైతే బస్సుల్లో రేపటి నుంచి ప్రయాణం చేయబోయేవారు మీకు జరిగే లబ్ధి ఏంటి ఈ బస్సులో ఇలా ఉచిత బస్సు ప్రయాణం వల్ల అన్నది మీ నుంచి వినాలన్న ఉద్దేశంతో కొంచెం అరగంట ముందే నేను వచ్చి ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. కొద్దిమంది మాట్లాడారు, సంతోషం. ఎందుకంటే ఇది మన అవనిగడ్డ నియోజకవర్గానికి ప్రత్యేకించి చాలా ఉపయోగకరమైన కార్యక్రమం. ఇక్కడంతా కూడా సామాన్య మధ్యతరగతి కుటుంబీకులే మన అవనిగడ్డ నియోజకవర్గంలో ఉంది. ఇక్కడ ఎవరో పెద్ద ఉన్నత స్థాయిలో ఉన్నవాళ్ళు చాలా తక్కువ, అందరూ ఎక్కువగా వ్యవసాయ కూలీలు ఉంటారు. వాళ్ళు దూర ప్రాంతాల్లో కూడా ప్రయాణం చేసే పరిస్థితులు ఉంటాయి. ఉపాధి నిమిత్తం పలు ప్రాంతాలకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. రోజు పొద్దున్నే మనం చూస్తే ఎర్లీగా ఐదు ఆరింటికి కానీ ఎప్పుడైనా వస్తే ఈ టికెట్లు ఆడుతూ ఉంటే ఆటోల్లో వచ్చి ఈ వ్యవసాయ కార్మికులు, అలాగే చదువుకునే పిల్లలు ఉంటారు, విద్యార్థులు, అలాగే ఉద్యోగం చేసే మహిళలు ఉంటారు. ఇలా అన్ని వర్గాలకి కూడా ఉపయోగకరమైన కార్యక్రమం ఈ రోజున ఈ స్త్రీ శక్తి పేరిట దీన్ని ప్రారంభించుకోవటం అని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఇవాళ ఒక్కసారి అవనిగడ్డ బస్ డిపోకి మనం చూస్తే అవనిగడ్డ బస్ డిపో నుంచి ప్రయాణం చేసే సంఖ్య ఇరవై రెండు వేల మంది. ఆ ఇరవై రెండు వేల మందిలో మహిళా ప్రయాణికుల సంఖ్య పదివేలు, అంటే సగం పైన ఉన్నారు. అలాగే అంటే వాళ్ళు దాదాపు అరవై పర్సెంట్ ఈ ఆక్యుపేషన్ రేట్ ఉంది దీనికి. అయితే దీని తర్వాత ఏంటంటే తొంభై పర్సెంట్ అయ్యిద్దని కూడా ఆలోచిస్తున్నాం, అంటే ఇది పెరుగుతుంది అని చెప్పి. ఈ తొంభై పర్సెంట్ అయినప్పుడు మనం కొన్ని సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంటుంది. అంచేత ఆ సౌకర్యాలు కల్పించడం కోసం మనం ఇంత జాప్యం చేసిన విషయం కూడా దయచేసి మీరు గమనించాలని చెప్పి కోరుతున్నాం.
అంటే ఇప్పుడు మనం మేము అంచనా వేసేది ఏంటంటే ఈ పథకం తర్వాత మనకు ముప్పై వేల మంది ప్రయాణికులు ఉంటే దాంట్లో ఇరవై వేల మంది రేపు మహిళలు పెరగబోతున్నారు ఈ ప్రయాణానికి అన్నది. అంటే ఇప్పుడు దాదాపు పదివేల మంది మహిళ సంఖ్య ఉంటే ఇంకో పదివేల మంది పెరిగే పరిస్థితి కూడా ఉందన్నది ఒక అంచనా వాళ్ళు ఆర్టీసీ వాళ్ళు వేయటం జరిగింది. దీని ద్వారా ఇవాళ ఇప్పుడు మనకి పదకొండున్నర లక్షల రూపాయలు ఇక్కడ ఆదాయం వస్తుంది ఆర్టీసీ డిపోకి. దీంట్లో దాదాపు మూడున్నర లక్షల రూపాయలు మహిళా ప్రయాణికుల ద్వారానే వస్తుంది ఇప్పుడు వరకు. దీని తర్వాత ఇది పద్నాలుగు లక్షల అరవై తొమ్మిది వేలకి పెరిగిద్దని చెప్పి ఆలోచిస్తున్నారు. అంచేత దీన్ని ఈ మహిళా ప్రయాణికుల ద్వారా దాదాపు ఏడు లక్షల ఆదాయం ఈ డిపోకి వస్తుంది. అయితే ఇవాళ మీకు అందరు కూడా ఉచితం అన్నారు కనుక ఆ డబ్బంతా కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి ఇవ్వటం జరిగింది అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అంచేత ఇవాళ మీ అందరికీ తెలుసు, ముందర ఎక్కువగా డ్వాక్రా మహిళలు కూడా ఈ రోజున ఈ సమావేశానికి ఇచ్చేసారు. డ్వాక్రా అన్నది భారతదేశంలో మనకంటే గొప్పది, అది మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ప్రకృతిని మనం ఎదిరించలేము, దేనైనా మనం ఎదిరించవచ్చు. మనం ఎంత రైతుకు సహకారం చేయాలని చెప్పి ఎన్ని కార్యక్రమాలు చేసినా ప్రకృతి కనుక అన్యాయం చేస్తే మనం ఏం చేసే పరిస్థితి ఉండదు. ఒక్క పూటే కుంభవృష్టి కురవటం, దాంతో ఇవాళ రైతాంగం అంతా కూడా ఇవాళ పంట పొలాలన్నీ కూడా నీట మునగటం, వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉన్న సందర్భంలో నిజంగా అది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈ సంవత్సరం మనకు అంతా బాగుంటుంది అని చెప్పి అనుకున్న తరుణంలో ఈ విపత్తు జరిగింది. అయితే మన దివిసీమకి విపత్తులు ఏం కొత్త కాదు. ఎంతటి ఘోర విపత్తు సంభవించినా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి ఆ భగవంతుడు దివిసీమ ప్రజలకు ఇచ్చాడు. అది దివిసీమ ఉప్పినప్పుడే నిరూపితమైందని చెప్పి మాత్రం మనం చేస్తూ, దీంట్లో ఏ రైతు కూడా ఆందోళన చెందనక్కర్లేదు, ఆవేదన చెందనక్కర్లేదు. ప్రభుత్వం పూర్తిగా మీకు అండదండగా ఉంటుంది అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. అంటే ఇది కేవలం మన నియోజకవర్గం కాకుండా రాష్ట్రంలో కూడా ఈ వర్షాల వల్ల చాలా నష్టాలు జరిగాయి. అన్నీ కూడా వాళ్ళ అంచనాలు వేసి తప్పనిసరిగా రైతు సహాయకారిగా మాత్రం ప్రభుత్వం ఉంటుంది. దీంట్లో ఎటువంటి ఆవేదన చెందాల్సిన అవసరం లేదని చెప్పి కూడా మనం చేస్తున్నాం. మరొకటి, ఇవాళ ఈ వర్షాల వల్ల జరిగిన మరొక నష్టం ఏంటంటే రోడ్లన్నీ కూడా చాలా ధ్వంసం అయిపోయాయి. ఇంత పూర్వమే రోడ్లు అంతంత మాత్రంగా ఉన్నాయి. గతంలో ఇక్కడ నేను బస్సులను ప్రారంభించడానికి వచ్చినప్పుడు ఈ ప్రైవేటు బస్సులు తీసుకున్నారు. ఇక్కడ ఆ ప్రైవేటు బస్సులు ఇచ్చిన యాజమానులు నాకు వాళ్ళు ఇక్కడ మీటింగ్లో చెప్పడం కానీ తర్వాత కానీ నాకు ఫోన్లు చేసి, అయ్యా రోడ్లు సరిగా లేవు, మాకు చాలా నష్టం వస్తుంది, మా రో మా బస్సులన్నీ కూడా రిపేర్కి వెళ్ళిపోతున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పన్నారు. కానీ ముఖ్యమంత్రి గారు ఆర్అండ్బి రోడ్లకి గుంతలు పూడ్చే కార్యక్రమం మనం చేసాం చాలా వరకు. కానీ ఇంకా పంచాయతీరాజ్ రోడ్లు కానివ్వండి, ఆర్అండ్బి రోడ్లు కానివ్వండి, ఇంకా దారుణంగానే ఉన్నాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అందులో ఈ ఈ వర్షాలతో మరింత దారుణంగా అవి తయారయ్యేటువంటి పరిస్థితి వచ్చింది.
ఖచ్చితంగా వీటన్నిటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, నా ఉద్దేశం వీటన్నిటికంటే ముఖ్యంగా మన రహదారులను మనందరం బాగు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాని మీద ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన ఆవశ్యకత ఉందని మాత్రం నా యొక్క అభిప్రాయం అని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఎందుకంటే వాళ్ళ ఇన్ని కార్యక్రమాలు మనం పెట్టినా, ఉచితంగా బస్సు సౌకర్యం పెట్టినా రోడ్డు కానీ సరిగా లేదనుకోండి, బస్సులు నడవడం కూడా కష్టమయ్యే పరిస్థితి వస్తుంది. చాలా చోట్ల రోడ్లు బాగాలేక బస్సులు ఆపిన సంగతి కూడా మీకు తెలుసు. మళ్ళీ మనం రోడ్లు వేసిన తర్వాత బస్సులు మళ్ళీ నడపడం ప్రారంభించిన సంగతి కూడా మీకు తెలుసు. అంచేత ఈ కార్యక్రమం విజయవంతం కావాలంటే రోడ్లన్నీ కూడా మనం వాటిని నిర్మాణం పునర్నిర్మాణం చేయాల్సిన ఆవశ్యకత మాత్రం ఎంతైనా ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తూ ఆ దిశలో తప్పనిసరిగా ఆలోచన చేస్తాం. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఈ రోడ్ల దగ్గరికి వస్తే మొన్నట కోడూరు రోడ్డు సంగతి కూడా చూశారు, ఏ రకంగా అంటే ఏ రోడ్డు బాగోకపోయినా శాపనార్థాలు మాత్రం నన్ను తిడతారు, రోడ్డు బాగుంటే మాత్రం ఎవరు అభినందించరు. అదే అదృష్టం మాకు. అంచేత ఇప్పుడు ఆ శాపనార్థాలు తగ్గించుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళ అది వాస్తవం. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా మా బాధ్యత. ఎందుకంటే వాటిని మనం ఈ రహదారి సౌకర్యాలు మెరుగుపరచుకోకపోతే అభివృద్ధి అన్నది అడగంటుంది. మీకు ఒకటే ఉదాహరణ, ఎప్పుడైతే మౌలిక సదుపాయాలు పెరుగుతాయో ఆ ప్రాంతం అభివృద్ధి చెందింది. విజయవాడ అవనిగడ్డ ఒకే జీవోలో పంచాయతీలు అయ్యాయి, కానీ అవనిగడ్డ ఈ రోజు వరకు పంచాయతీగానే ఉంది, కానీ విజయవాడ మహానగరం. ఆ గమనించబట్టే గతంలో అమెరికా అధ్యక్షుడు వచ్చినా, లేకపోతే బ్రిటన్ అధ్యక్షుడు వచ్చినా, ప్రధానమంత్రి వచ్చినా వారు ఆంధ్రదేశానికి వస్తే ఇక్కడ ఏదో చార్మినార్ చూద్దాం, లేకపోతే గోల్కొండ చూద్దాం, లేకపోతే ఏదో బెజవాడ కనకదుర్గమ్మ దర్శిద్దామని ఆలోచిస్తారు. వాళ్ళు వచ్చి ఇక్కడున్న డ్వాక్రా మహిళలను కలుసుకోవాలని చెప్పి ఆలోచిస్తారు. ఎందుకు ఆలోచన అంటే మీరు వాళ్ళ దేశానికే కాదు ప్రపంచానికి ఆదర్శనీయమయ్యారు కనుక మీ ఆదర్శాన్ని ఇవాళ అందిపుచ్చుకుని ప్రపంచంలో పేదరికాన్ని నిర్మూలన చేయడానికి ఈ డ్వాక్రా కార్యక్రమాన్ని నూటి నూరు శాతం ఇక్కడ అమలు చేసిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్గా వాళ్ళు గుర్తించబడటం మనందరికీ కూడా గర్వదాయకం. దాంట్లో ప్రముఖ పాత్ర వహించిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను. గత ఎన్నికల్లో మనం అనేక వాగ్దానాలు చేయటం జరిగింది. ఇక్కడున్న మా తెలుగు మహిళలు స్వర్ణలత గారి, కనకదుర్గ గారు, యుగంధరి, అందరు పాప వీరందరూ కూడా ఇంటింటికి తిరిగారు ఆ రోజున.
వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి మహిళా సంక్షేమ ప్రభుత్వం, వర్ధిల్లాలి మహిళా సంక్షేమ ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మహిళా సంక్షేమ ప్రభుత్వం, ఇది కూటమి ప్రభుత్వం. వర్ధిల్లాలి స్త్రీ శక్తి, వర్ధిల్లాలి మహిళా శక్తి, వర్ధిల్లాలి స్త్రీ శక్తి, వర్ధిల్లాలి మహిళా శక్తి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ప్రభుత్వం ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు హామీ ఇచ్చారో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, అదే విధంగా సంవత్సర కాలంలో ఒక్కొక్క పథకాన్ని కూడా అమలు చేసుకుంటూ ఇవాళ మహిళలకి ఫ్రీ ఉచిత బస్సు సౌకర్యాన్ని ఏదైతే కల్పిస్తామన్నారో, మహిళలకు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ రోజు ఈ ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించారు. మహిళా తల్లులందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ ప్రభుత్వానికి కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. మేము మరి మహాశక్తి పథకం కింద మరి ఇన్ని పథకాలు, ఆరు పథకాలు మీకు ఇస్తారమ్మా. మహిళా సంక్షేమ ప్రభుత్వం ఇది, మహిళా పక్షపాత ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం అనేది మహిళలను ఎంతగానో గౌరవిస్తారు. మరి ఏదైతే మూడు ఉచిత గ్యాస్ బండ్లు ఇచ్చారు, తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా తల్లికి వందనం వేశారు. మరి అదే విధంగా మరి ఇవాళ ఆర్టీసీ ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా కల్పించారు. ఇవన్నీ కూడా మహిళల సంక్షేమం కొరకు ఏర్పాటు చేశారు. మహిళలు ఇదంతా కూడా గమనించుకోవాలి. మహిళలందరం కూడా మరి ఈ ఆర్టీసీ ఉచిత బస్సు సౌకర్యాన్ని చాలా గౌరవంగా, మర్యాదగా కూడా మేమందరం కూడా ఈ సౌకర్యాన్ని కల్పించుకోవాలని అందరినీ విజ్ఞప్తి చేస్తూ మేమందరం కూడా కూటమి ప్రభుత్వానికి మహిళా తల్లుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. మంచి ప్రభుత్వం. వర్ధిల్లాలి స్త్రీ శక్తి మహిళా పథకం, వర్ధిల్లాలి స్త్రీ శక్తి మహిళా పథకం, వర్ధిల్లాలి స్త్రీ శక్తి మహిళా పథకం. ఇది కూటమి ప్రభుత్వం, ఇది కూటమి ప్రభుత్వం, ఇది మహిళా పక్షపాత ప్రభుత్వం, ఇది మహిళా పక్షపాత ప్రభుత్వం. వర్ధిల్లాలి స్త్రీ శక్తి.
లేడీస్ ఇక్కడ డామినేట్.
గౌరవనీయులు డాక్టర్ mandali Buddha Prasad గారి చేతుల మీదుగా మరి ఈ రోజు కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఆ రోజు కూటమి ప్రభుత్వం ఏవైతే ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ అని పథక అమక పథకాలను కూడా ఒకటి అమలు చేస్తూ ఉంది. ఈ రోజు రాష్ట్ర బడ్జెట్ లో కూడా వెనకబడి ఉన్నప్పటికీ కూడా ప్రజలందరికీ ఇచ్చిన హామీలన్నీ కూడా ఒకటి నెరవేర్చుకుంటా ఉంది. ఈ రోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరి ఈ రోజు ప్రభుత్వం మహిళ మనం ఎప్పుడైతే నిజంగా అర్ధరాత్రి మహిళ ఎప్పుడైతే చూస్తుందో నిజమైన స్వాతంత్రం వచ్చిందని మనం చెప్పుకుంటూ ఉంటాం. అలాంటి మంచి రోజున ఈ రోజు స్వాతంత్ర దినోత్సవం రోజున మహిళలందరూ కూడా పెద్దపీట వేసి ఆర్థికంగా బలోపేతం చెందాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అలాగే బీజేపీ కూటమి ప్రభుత్వంలో కూడా ఈ రోజు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చుకుంటా వస్తుంది. ఈ కూటమి ప్రభుత్వానికి మహిళలందరూ కూడా మనందరూ అండగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా అంకితం ఇచ్చారు మరి చంద్రబాబు నాయుడు గారు. దీని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా బలోపేతం చెందాలని చెప్పి మరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
తీసావా?